అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల శీర్షికలో మనకు లభించిన ఆణిముత్యం డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు నటించిన పునర్జన్మ సినిమా. అందులోని పాట ఎవరివో నీవెవరివో ఎవరివో అనే పాటకు సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి నాకున్న పరిధిలో ప్రయత్నిస్తాను. సినిమా గురించి నాలుగు మాటలు. ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణకుమారి గారు నటించారు. చాలా అద్భుతంగా నటించారు వారు ఈ సినిమాలో. చాలా అంటే కృష్ణకుమారి గారికి సరైనటువంటి మంచి నటనకు ప్రాధాన్యత ఉన్నటువంటి పాత్ర దొరికింది ఇందులో. పునర్జన్మ అనే పదం వినగానే మనిషి చావు పుట్టుకల భావన మాత్రమే కాదు, విధివశాత్తు మనిషికి మధ్యలో మతి స్థిమితం కోల్పోయి తర్వాత స్వస్థత చేకూరి తిరిగి మామూలు మనిషి అయినా కూడా అది పునర్జన్మ క్రిందకి వస్తుంది. స్థూలంగా ఈ సినిమా కాన్సెప్ట్ అదే. ఇక ఎవరివో నీకెవరు నీవెవరివో అనే పాట రాసిన వారు మహాకవి శ్రీశ్రీ. ఈ పాటలో మహాకవి అద్భుతమైన పదప్రయోగాలు ఎన్నో చేశారు. అసలు శ్రీశ్రీ అంటేనే నూతన పదాలకు సృష్టించడంలో ఆయనకు ఆయనే సాటి. ఆయన మహాప్రస్థానంలో చూసినట్లయితే కుక్క పిల్ల, అగ్గి పుల్ల, సబ్బు బిళ్ళ, తలుపు గొళ్ళెం, హారతి పళ్ళెం, గుర్రపు కళ్ళెం ఇలాంటి పరిణతి చెందిన భావాలతో రాసినటువంటిదే కాకుండా ఇంకా ఇంకా మరొక విధంగా కూడా ఆయన రాశారు. ఎదిరించకు లోహ విహంగాలను, కదిలించకు సుప్త భుజంగాలను, ఉండని మస్తిష్క కులాయల్లో మనోవల్మీకములు అన్నారు. అందుకే ఆ గ్రంథానికి మహాప్రస్థానం అనే అంత ప్రాచుర్యం లభించింది. అద్భుతమైనటువంటి పాట అది. ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నటన హిమాలయాల శిఖరాల్ని తాకింది. పాట చూస్తున్నసేపు ప్రేక్షకుడు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. ఈ పాట సినిమాకే ఒక కీర్తి కిరీటం అని చెప్పవచ్చు. ఈ పాటలో ఎల్ విజయలక్ష్మి గారి యొక్క నాట్యం చాలా అద్భుతంగా ఉంది. ఆ నాట్యాన్ని ఎవరు మర్చిపోలేరు. అలాగే సంగీతం విషయానికి వస్తే టి చలపతిరావు గారు ఈ పాటకు సంగీతాన్ని కంపోజ్ చేశారు.
మనిషి బాధ అయినా సంతోషమైనా రసహృదయం గల పాటతోనే సేద తీరుతుంది. ఆ రోజుల్లో సూపర్ హిట్ మ్యూజికల్ డైరెక్టర్లో టి చలపతిరావు గారు ఒకరు. ఆయన ప్రతి పాటలోనూ అంతర్లీనంగా ఫిలాసఫీ తొంగి చూస్తూ ఉంటుంది. పాటకు రాగాన్ని కూడా ఆయన ఆలోచించి ఎన్నుకుంటారు. ఈ పాటకు హంసధ్వని రాగంలో కంపోజ్ చేశారు చలపతిరావు గారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే నా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. నమస్తే, సెలవు.